ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల బకాయిలు చెల్లిస్తాం, ప్రతి నెల 500-600 కోట్లు విడుదల చేస్తాం. భట్టి విక్రమార్క. మొత్తం 8,000 కోట్లు పెండింగ్లో ఉన్నాయని వెల్లడి. డిప్యూటీ సీఎంతో ఉద్యోగుల జేఏసీ నేతల భేటీ. ఉద్యోగుల బకాయిలు చెల్లిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. శుక్రవారం సెక్రటరియట్లో భట్టీని ఉద్యోగుల జేఏసీ నేతలు కలిశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉద్యోగులకు 8,000 కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉంది. రిటైర్మెంట్ బెనిఫిట్స్, మెడికల్ బిల్స్ తదితర పెండింగ్లో ఉన్నాయి. వచ్చే నెల నుంచి ప్రాధాన్యత క్రమంలో ప్రతి నెల 500 నుంచి 600 కోట్ల వరకు పెండింగ్ బిల్స్ క్లియర్ చేస్తామని వారు చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి 5,000 కోట్లు బిల్స్ పెండింగ్లో పెట్టిందని, మరి గత 14 నెలల కాలంలో మరికొన్ని బకాయిలు జమయ్యాయని పేర్కొన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత పాత, కొత్త బకాయిలు కలిపి 10,000 కోట్లు ఇప్పటికే చెల్లించినట్టు వివరించారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల క్రమం తప్పకుండా 1వ తారీఖున జీతాలు చెల్లిస్తున్నాం. రాష్ట్రంలో దాదాపు 13 లక్షల మంది సిబ్బంది ఉన్నారు. కేవలం రిటైర్మెంట్ బెనిఫిట్స్, మెడికల్ తదితర బిల్స్ మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. వీటిని చెల్లించడంతో పాటు ఇతర సమస్యలు కూడా పరిష్కరిస్తామని వారు తెలపడం జరిగింది.